సో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ మీద ఇంతకుముందు కూడా ఆయన మానసిక స్థితి బాగాలేదు, ఆయన డిఫరెంట్గా వ్యక్తం చేస్తూ ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి పదవి అర్హుడు కాదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉన్నాయి. సరే, ఓవరాల్గా ఇంకా అవన్నీ కూడా కాంట్రవర్సీల కింద లెక్కేసుకున్నారు, పట్టించుకోలేదు ఎవరు కూడా. కానీ ఈసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. సో ముఖ్యమంత్రి అవ్వకముందు నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన అలాంటి కాంట్రవర్సీలు ఫేస్ చేస్తూ ఉన్నాడు. ఎలక్షన్ ప్రచారంలో కూడా ఆయన ఒక మహిళ మెడ మీద దండ వేయటంతో, పూలదండ వేయటంతో అది పెద్ద కాంట్రవర్సీ అయింది. సరే, అది ఎవరు పట్టించుకోలేదు, ఆ మహిళ పట్టించుకోలేదు, ఇంకెవరు పట్టించుకోలేదు, వదిలేశారు. సరే, రెండో పాయింట్ వచ్చేసరికి ఏమైపోయిందంటే నిన్నటికి నిన్న పాట్నాలో ఆయుష్ వైద్యులకి ఆయన సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. సర్టిఫికెట్లు ప్రదానం చేస్తూ ఆయన నార్మల్గా ఉంటే బాగానే ఉండేది. ఆయన చేసిన ఒక వింత చర్య ఏంటంటే నవ్వుకుంటూ నవ్వుకుంటా అక్కడ ఒక ముస్లిం మహిళ హిజాబ్ ధరించి వచ్చింది. ఆమెకి సర్టిఫికెట్ ఇస్తూ ఇస్తూ ఏం చేశారంటే ఇదేంటి అని ఆ హిజాబ్ గురించి అడిగి ఆమె హిజాబ్ని చేతితో తొలగించడానికి ట్రై చేశాడు. ట్రై చేసేసరికల్లా అక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా ఆమెను పక్కకు జరపడం జరిగింది. బట్ ఇమీడియట్గా కాంగ్రెస్ ఆయన మీద ఏమంటాం విమర్శల దాడి ప్రారంభించింది. ఈయన మానసిక ఆరోగ్యం బాగాలేదు, అలాగే బీజేపీ అలయన్స్ పార్టీలను కూడా మహిళల పట్ల ఒక చులకన భావాన్ని, ఒక సరియైన విధానాన్ని వీళ్ళు పాటించటం లేదు అని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ, ఇండి కూటమి కూడా విమర్శించడం మొదలుపెట్టింది. సరే, ఎవరు విమర్శించినా విమర్శించకపోయినా ఇది వింత చర్యగానే కనిపిస్తూ ఉంది. అంటే ఆయన మానసిక సాంతుల్యత కోల్పోయిండా? ఎందుకంటే మహిళల పట్ల ఎవరైనా గౌరవం ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఆ మహిళకి సర్టిఫికెట్ ఇస్తూ మరి ఆమె హిజాబ్ తొలగించే ప్రయత్నం ఎందుకు చేశాడన్న వివరణ ఆయన ఇవ్వాల్సింది. క్షమాపణ చెప్పాలని కోరుకుంటా ఉన్నారు. క్షమాపణ కంటే ముందు అసలు ఆయన చర్య ఎందుకు పాల్పడ్డాడో కూడా ప్రభుత్వ వర్గాలు చెప్పాలి. ఒకవేళ ఆయన ఆరోగ్యం బాగాలేనట్లయితే ఆయన రిజైన్ చేయడం బెటర్, ఇంకొక నాయకుడిని ఎన్నుకోవాలి. అంతేగాని ఇలాంటి అవమానకరమైన చర్యలు ప్రభుత్వానికి, అటు సెంట్రల్ గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. ఎందుకు అంటే అలయన్స్ అది, అలాగే ఆ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇది సరియైన విధానం కాదు. మరి ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుంది, నితీష్ ఎలా ఆలోచిస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.